BRS వాళ్ళు ఎప్పటికైనా తన దారిలోకి రావాల్సిందేనని చిట్చాట్ చేశారు ఎమ్మెల్సీ కవిత. తీన్మార్ మల్లన్న తనపై చేసిన కామెంట్లకు పార్టీ రియాక్ట్ కాలేదని, ఇది వాళ్ళ విఘ్నతలకే వదిలేస్తున్నానని ఫైర్ అయ్యారు. మరోవైపు 2018 చట్ట సవరణకు ఆర్డినెన్స్ తేవడం కరెక్టేనన్నారు. ఆర్డినెన్స్ను BRS వ్యతిరేకించడం తప్పన్నారు కవిత. BRS నేతలు 4 రోజులు టైం తీసుకున్నా తన దారిలోకి రావాల్సిందే అన్నారు. న్యాయ నిపుణులతో చర్చించిన తర్వాతే ఆర్డినెన్స్కు సపోర్ట్ చేశానన్నారు కవిత. మరోవైపు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘంలో ఎమ్మెల్సీ కవితకు చెక్ పెట్టారు party working president KTR. TBGKS గౌరవ అధ్యక్షురాలిగా గత 10 ఏళ్లుగా వ్యవహరిస్తున్నారు. టీబీజీకేఎస్కు కొత్త ఇన్ఛార్జిని నియమించారు. ఇక నుంచి టీబీజీకేఎస్ వ్యవహారాలన్నీ పార్టీ అనుబంధంగానే జరుగుతాయని కేటీఆర్ స్పష్టం చేశారు. ఈ నిర్ణయంతో BRS కు కవితకు మధ్య మరింత దూరం పెరిగిందంటున్నారు రాజకీయ విశ్లేషకులు. డీటెయిల్స్ శ్రీనివాస్ లైవ్ లో అందిస్తారు. శ్రీనివాస్, BRS పై కవిత చేసిన కామెంట్లను ఎలా చూడొచ్చంటారు?
సూర్య, ఇవాళ ఏమైందంటే ఉదయం 10 గంటలకు కవిత తన ఇంట్లో మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. బనకచర్ల ఇష్యూ ఉంది కదా, నిన్న ఢిల్లీలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, తెలంగాణ ముఖ్యమంత్రి ఆ సమావేశానికి సంబంధించినటువంటి అంశం మీద కౌంటర్ ఇచ్చేందుకు మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ మీడియా సమావేశం అయిపోయింది. అయిపోయిన తర్వాత మీడియా వాళ్ళంతా కూడా కవితతోటి చిట్చాట్గా మాట్లాడుతున్నటువంటి సందర్భంలో మీడియా అడిగినటువంటి 4-5 ప్రశ్నలకు ఆమె సమాధానం ఇచ్చారు. అందులో మెయిన్గా ఇప్పుడు బీఆర్ఎస్లో ఈ ఆర్డినెన్స్ విషయంలో మీరేమో ఆర్డినెన్స్కు సపోర్ట్ చేస్తూ సంబరాలు చేస్తున్నారు, తర్వాత రాజ్యాంగబద్ధంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని చెప్పి ఇంకొక వైపు అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి అక్కడ నివాళులు అర్పించడం, సో బైక్ ర్యాలీ నిర్వహించడం, ఇవన్నీ చేస్తున్నారు. ఇంకొక వైపు ఏమో BRS దీని మీద ఆర్డినెన్స్ తప్పు, 9వ షెడ్యూల్లో పెట్టాల్సిందే, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాల్సిందే, లేదంటే ఇది కోర్టులలో దీన్ని ఖచ్చితంగా సుప్రీంకోర్టు దీన్ని కొట్టేస్తారన్నటువంటి విషయాన్ని BRS నేతలు చెప్తున్నారు కదా అనేటువంటి ప్రశ్నకు ఆమె ఒక ఇంపార్టెంట్ సమాధానం ఇచ్చారు. అది చెప్పుకోవాలి మనం, ఎందుకంటే ఆమె ఏమన్నారంటే ఆర్డినెన్స్ విషయంలో నేను చాలా రోజుల నుంచి స్టడీ చేస్తున్నాను, రాష్ట్ర ప్రభుత్వము తీసుకున్నటువంటి నిర్ణయము సబబే, అందుకే నేను రాష్ట్ర ప్రభుత్వము ఈ 43%, 42% బీసీల రిజర్వేషన్కు సంబంధించి అందుకే నేను సపోర్టుగా మాట్లాడాను. సో చాలామంది న్యాయ నిపుణులతో సంప్రదించిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి ఫీడ్బ్యాక్ తోటే నేను ఈ అంశాన్ని చాలాసార్లు అది రికార్డెడ్గా మాట్లాడాను, ప్రెస్ మీట్లో కూడా మాట్లాడాను. సో కాబట్టి ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆర్డినెన్స్ సబబే అని మరోసారి చెప్తూ, ఇంకొక వైపు BRS వాళ్లకు ఈ విషయం అర్థం కావడం లేదు. ఖచ్చితంగా మరొక 3-4 రోజుల్లో, 4 రోజులు టైం పెట్టినప్పటికీ వాళ్ళు ఖచ్చితంగా నా రూట్కే అంటే నా దారికే వస్తారు. సో ఖచ్చితంగా వాళ్ళ ఆర్డినెన్స్కు సపోర్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. వాళ్ళు ఇంకా స్టడీ చేయలేదు కావచ్చు అనేటువంటి అర్థం వచ్చేలా మాట్లాడారు. మొత్తానికి కవిత చేసినటువంటి కామెంట్స్, కొద్దిసేపటి క్రితం చిట్చాట్గా మీడియాతో మాట్లాడినటువంటి ఈ కామెంట్స్ ఇప్పుడు బీఆర్ఎస్లో కూడా చర్చ జరుగుతుంది. సో చాలా రోజుల నుంచి బీసీ నేతలు కవిత ఏమో సపోర్ట్గా మాట్లాడుతున్నారు, దీని మీద కొంత సంబరాలు చేసుకుంటున్నారు, బైక్ ర్యాలీ చేసింది అన్నటువంటి విషయాలను బీసీ నాయకులు తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్ పెట్టినప్పుడు బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నాయకులు మీడియా చాలాసార్లు ప్రశ్నించింది. కానీ కవిత అంశాన్ని మాట్లాడేందుకు వాళ్ళు భయపడ్డారు. ఎందుకంటే కేసీఆర్ కూతురుగా ఉంది కాబట్టి సో కవిత అంశాన్ని ఎందుకు ప్రస్తావించాలని వాళ్ళు చాలాసార్లు సైలెంట్ అయ్యారు. సో ఇట్లాంటి పరిస్థితుల్లో మరి బీసీ నాయకులు మాట్లాడలేకపోతున్నారు. మీరేమో ఒకవైపు కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆర్డినెన్స్కు సపోర్ట్ చేస్తున్నారు, ఇంకొక వైపు మీ పార్టీలో ఉన్నటువంటి బీసీ నేతలేమో వ్యతిరేకిస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో మీరు ఏం మాట్లాడతారు, వాళ్ళకి ఏం చెప్తారు అన్నటువంటి విషయాల మీద ఇందాక మనం చెప్పినట్టుగా ఆమె స్పందించారు. సో ఖచ్చితంగా కొన్ని రోజుల్లోనే ఆర్డినెన్స్కు సపోర్ట్ చేస్తూ వాళ్ళు మాట్లాడాల్సినటువంటి పరిస్థితి వస్తుంది అన్నటువంటి విషయాన్ని కూడా ఆమె చెప్పుకొచ్చారు. ఇంకొక వైపు 2018 చట్ట సవరణ అంటే కేసీఆర్ గవర్నమెంట్లో ఈ పంచాయతీరాజ్ యాక్ట్కు చట్ట సవరణ చేశారు. సో ఈ చట్ట సవరణ చేయడము కాంగ్రెస్ ప్రభుత్వం కరెక్ట్ అయినటువంటి అభిప్రాయం చెప్పారు. ఎందుకంటే ఇప్పటికే ఈ బీసీ 42% స్థానిక సంస్థల రిజర్వేషన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ పంపింది, గవర్నర్ నుంచి గవర్నర్ సంతకం చేస్తే అది ఇంప్లిమెంటేషన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి సో పూర్తి స్థాయిలో నేను సపోర్ట్ చేస్తున్నాను, కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఈ ఆర్డినెన్స్ కరెక్ట్ అయినటువంటి అభిప్రాయాన్ని మరొకసారి ఆమె చాలా కుండబద్దలు కొట్టినట్టుగా చెప్పారు. సో ఇంకొక వైపు BRS దీని మీద ఎట్లా రియాక్ట్ అవుతుందో చూడాలి. ఎందుకంటే ఆమె చిట్చాట్లో ఈ అంశాన్ని ప్రస్తావించారు. ఇప్పుడు పెద్ద ఎత్తున అటు ఎలక్ట్రానిక్ మీడియాలోనూ రేపు ప్రింట్ మీడియాలో కూడా ఈ అంశం కూడా ఖచ్చితంగా వార్తలు వస్తాయి కాబట్టి BRS ఇప్పటికే బీఆర్ఎస్లో చర్చ అయితే జరుగుతుంది. దీని మీద ఎలా రియాక్ట్ అవుతారనేది చూడాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకొక వైపు బొగ్గుగని కార్మిక సంఘం సంబంధించి తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం తెలంగాణ ఉద్యమం నుంచి కూడా ఉంది, చాలా పెద్ద సంస్థగా మనం చెప్పుకుంటూ ఉంటాం. సో నిన్న చాలామంది బొగ్గుగని కార్మిక సంఘాల నేతలతోటి తెలంగాణ భవన్లో కేటీఆర్ సమావేశమయ్యారు. ఈ సమావేశంలో చాలా అంశాలు ప్రస్తావించారు. త్వరలోనే కార్మిక సంఘానికి సంబంధించినటువంటి అంటే ఎన్నికలు జరగబోతున్నాయి కాబట్టి సో ఎవరు నియమించాలి ఏంటనే దాని మీద త్వరలో ఒక ఈ సంఘాన్ని ఏర్పాటు చేయాల్సినటువంటి అవసరం ఉంది అనేటువంటి విషయాల మీద సుదీర్ఘంగా కేసీఆర్ వచ్చినటువంటి నాయకులతోటి చాలాసేపు తెలంగాణ భవన్లో చర్చించారు. ఈ సందర్భంగా కవిత అంతకు ముందే అంటే ఇప్పటివరకు కవిత దీనికి గౌరవ అధ్యక్షురాలుగా ఉండే తెలంగాణ బొగ్గు గనుల కార్మిక సంఘానికి. సో కాబట్టి ఇప్పుడు కవితను కాకుండా మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్ని ఇన్ఛార్జిగా కేటీఆర్ నియమించారు. ఈ అంశం మీద కూడా కవితతో చిట్చాట్లో ఈ అంశాన్ని ప్రస్తావించినప్పుడు సో కొప్పుల ఈశ్వర్ గురించి పాజిటివ్గా చెప్తూ నేను కేటీఆర్ మిమ్మల్ని తొలగించారు కదా అనేటువంటి విషయాన్ని మీద ఆమె సమాధానం దాటవేశారు. సో మొత్తానికి ఇప్పుడు మరింత దూరం అంటే గత కొన్ని రోజులుగా మే నెల చివరిలో 28, 29 తారీఖు అనుకుంటా కవిత చిట్చాట్ చేసి బీజేపీలో BRS విలీనం అయ్యేది నేను అడ్డుపడకపోతే అన్నటువంటి ఏదైతే కామెంట్ చేశారో అప్పటి నుంచి పెద్ద ఎత్తున ఇటు బీఆర్ఎస్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులు అంటే కేటీఆర్ కావచ్చు, కేసీఆర్ కావచ్చు, హరీష్ రావు కావచ్చు, అట్లనే కవితకు ఒక గ్యాప్ కంటిన్యూ అవుతుంది. సో మిగతా నేతలు అప్పుడప్పుడు ఆమెతో మాట్లాడినప్పటికీ సో ఒక పూర్తిగా వాళ్ళ మధ్య ఒక పూర్తి స్థాయిలో విభేదాలు అయితే వచ్చా ఒక గ్యాప్ అయితే కంటిన్యూ అవుతుంది. సో కాబట్టి ఇప్పుడు మరోసారి కవిత చేసినటువంటి ఈ కామెంట్స్ అంటే కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆర్డినెన్స్ ఏదైతే ఉందో అది కరెక్టే, దాన్ని నేను దాన్ని స్వాగతిస్తున్నాను. తొందరలోనే BRS కూడా ఈ ఆర్డినెన్స్కు సపోర్ట్ చేస్తూ మాట్లాడాల్సినటువంటి పరిస్థితి రాబోతుంది. అది కాకపోతే ఒక 4 రోజుల 5 రోజుల ఎప్పుడైనా ఒక రోజు ఖచ్చితంగా వాళ్ళు సపోర్ట్ చేస్తూ మాట్లాడాల్సిందే అనేటువంటి ఏదైతే కామెంట్స్ ఉన్నాయో ఈ కామెంట్స్ను ఎట్లా BRS వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కానీ, హరీష్ రావు కానీ, లేదంటే కేసీఆర్ కానీ ఎట్లా తీసుకుంటారనేది చూడాలి. ఎందుకంటే ఇప్పటికే BRS కేడర్లో ఒక చర్చ జరుగుతుంది. ఒకవైపు కవిత కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్తున్నారు, పార్టీ లైన్ దాటి కూడా కార్యక్రమాలు చేశారనేది పార్టీలో ఉన్నటువంటి చర్చ. ఇంకొక వైపు BRS ఏమో ఆర్డినెన్స్ వ్యతిరేకిస్తూ 9వ షెడ్యూల్లో పెట్టాలి, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావాలి, భవిష్యత్తులో ఇది సుప్రీంకోర్టులో కొట్టివేసేటువంటి అవకాశం ఉంది, బీసీ రిజర్వేషన్కు సంబంధించి స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీల రిజర్వేషన్కి సంబంధించినటువంటి అంశమని ఒకవైపు వీళ్ళు చెప్పుకుంటూ వస్తున్నారు. ఇంకొక వైపు ఏమో కవిత వీళ్ళకి ఆపోజిట్గా మాట్లాడుతుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో స్థానిక సంస్థల ఎన్నికలు త్వరలో జరగబోతున్నాయి, ఇంకొక వైపు జూబ్లీహిల్స్లో బై ఎలక్షన్ జరగబోతుంది. ఇట్లాంటి పరిస్థితుల్లో కొంత వీళ్ళిద్దరి మధ్య అంటే అటు కేటీఆర్ ఇంకొక వైపు కవిత ఇంకా ముఖ్య నాయకుల మధ్య ఈ గ్యాప్ కొంత పార్టీకి నష్టం చేకూర్చేటువంటి అవకాశాలు ఉన్నాయన్నటువంటి అంశాలు కూడా ఆమె ప్రస్తావించారు. ఇక మరొక అంశం కూడా చెప్పుకోవాలి, కవిత చిట్చాట్లో తీన్మార్ మల్లన్న విషయం మనకు తెలిసినటువంటి విషయమే. తీన్మార్ మల్లన్న కార్యాలయం మీద తెలంగాణ జాగృతి కార్యకర్తలు దాడి చేశారు. అది పెద్ద ఎత్తున వార్తలు వచ్చినటువంటి విషయమే. దాని మీద కూడా అన్ని రాజకీయ పార్టీలు, ఇంకొక వైపు కాంగ్రెస్ కావచ్చు, లేదంటే సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున చర్చ జరిగింది. సో ఈ సందర్భంగా ఆమె ఈ విషయం మీద మీడియా కూడా చిట్చాట్లో మాట్లాడుతూ మిమ్మల్ని తీన్మార్ మల్లన్న చేసినటువంటి కామెంట్స్ పట్ల మీరు ఎట్లా రియాక్ట్ అవుతున్నారు, ఎందుకంటే అంతకుముందు 2 సార్లు కవిత ఈ విషయం మీద మాట్లాడారు, కానీ చిట్చాట్లో ఇన్సైడ్గా ఏం మాట్లాడతారు అనేటువంటి విషయం మీద మీడియా ప్రయత్నాలు చేసింది. సో దానిలో భాగంగానే ఆమె ఒక BRS నేతల మీద కూడా ఒక కామెంట్ చేశారు. సో వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా, నన్ను తీన్మార్ మల్లన్న చేసినటువంటి కామెంట్స్ మీద నేను చాలా బాధపడ్డా. సో అందుకే అటు డీజీపీకి కంప్లైంట్ చేశాను, శాసన మండలి చైర్మన్కు కూడా కంప్లైంట్ చేశాను, కానీ మా పార్టీ నుంచి స్పందించాల్సి ఉండే, సో వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తున్నా అన్నటువంటి విషయం మీద, అంటే నా మీద ఇంత కామెంట్ చేసినప్పటికీ కూడా పార్టీ నాకు సపోర్ట్గా లేదు. సో కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ మిగతా నాయకులు కానీ ఎవరు ట్వీట్ చేయలేదు, దీని మీద రియాక్ట్ కాలేదు అనేటువంటి అభిప్రాయాన్ని ఆమె వ్యక్తం చేశారు. సో మొత్తానికి కవిత ఇంకా సీరియస్గానే ఉన్నారు. ప్రెస్ మీట్లో రికార్డెడ్గా మాట్లాడకున్నా ఆఫ్ the రికార్డులో చాలా అంశాలను పార్టీ ముఖ్య నేతల మీద ఆమెకు ఏదైతే కోపం ఉందో సో ఖచ్చితంగా దాన్ని వ్యక్తపరుస్తూనే ఉంది. ఆమె అసంతృప్తిని ఆమె ప్రతిసారి మీడియా చిట్చాట్లో ఏదో ఒక విషయాన్ని ప్రస్తావించినప్పుడు ఆమె ఏదో రకంగా ఈ విషయాలను ప్రస్తావిస్తూ తమ అసంతృప్తిని కంటిన్యూ అయితే చేస్తూనే ఉంది. మరి చూడాలి, ఇప్పుడు గతంలో కేటీఆర్ కూడా పెద్దగా ప్రెస్ మీట్లో రియాక్ట్ కాలేదు, హరీష్ రావు కానీ మిగతా నాయకులు కూడా రియాక్ట్ కావట్లేదు. సో ఇప్పుడు ఏమన్నా, ఎందుకంటే ఇది చాలా పెద్ద అంశము, రాజకీయ అంశాలతో ముడిపడినటువంటి అంశము, పార్టీకి కొంత ఇట్లాంటి గ్యాప్స్ తోటి కొంత ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి సో ఇంకొక వైపు కాంగ్రెస్ నాయకులంతా కూడా కవితను చేసినటువంటి కామెంట్స్ను స్వాగతిస్తుంటే ఇంకొక వైపు బీఆర్ఎస్లో వ్యతిరేకిస్తున్నారు. ఇట్లాంటి పరిస్థితుల్లో మరి బీఆర్ఎస్ పెద్దలు ఎట్లా రియాక్ట్ అవుతారు, ఏం చెప్పబోతున్నారు, ఎట్లా ఆమెకు కౌంటర్ ఇవ్వబోతున్నారు అనేది కూడా బీఆర్ఎస్లో జరుగుతున్నటువంటి చర్చ. బీఆర్ఎస్ పెద్దలు ఎలా రియాక్ట్ అవుతారో చూద్దాం.